ట్రాన్స్ఫర్ కూడా చేస్తున్నారు అంతే కదా కూడేళ్ళు తొడతామండేతాలు ఇస్తున్నారు చాలా బాగుంది సార్ అది బెంగళూరు సర్ అంతే హ్ ఆ ప్రదే అంతేనా వాడు డైరెక్ట్ కొట్టనర్ సర్ ఎంబీబీన కొట్టాడు ఎఫైర్ ఫైల్ ఐన అలజ్ చేసింటే కేసులోనే అంటే వాడు ఓపినా సిట్పోయి వన్ కేర్ ఆ అమ్మ అధికారి దొక్కుతను ఒకసారి దొరైదు కొత్తగా ఇస్తాది అరే తప్పపోతను కొత్తగా మొబైల్స్ కొన్నాం తనే మీరు నా నామస్తా చెప్ పెట్టుకొని అందరి ఫ్యాక్షన్ చెయ్యి చూస్తే ఆది వానికి అంటే ఓడో వచ్చినా నాకిం చెప్పు మలిక నేను తప్పక ఆ వినేయకండి మరి దీని నెల తప్పతి తీ దోషోడు అంటే ఇలా ఎవరు ఉత్పత్తి చేయాలి ఆర్థిక మాత్రం ఈ కాలి అన్ని చెడో అన్ని పల్లగరికి అన్ని వండే వాళ్ళకి అన్ని బట్టల అది నర్మల మండలం లో పోదరి అంటే ఇక్కడ ఎలా క్యాండిట్ ఉంటారు అంటే చంద్రన నావిడే సుంటారు స్టరీ కమ అములుస్తుందిగా ఇదర్ వైద్య వైద్య సంస్థ అంతా అక్కడకు వెళ్ళిండి అంటకి చెప్పి బంచి మాత్రం ఇస్తారు బాగా సాలింగ్ ఇస్తారు ఆపరేట్ హౌస్ లో అయితే పంచాయతీ రిప్రెజెంటిటివ్ साहब